పత్రికా విలేకరులందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, అఖిల భారతీయ విశ్వకర్మ పరిషత్ జాతీయ సంఘం అధ్యక్షులు రాచమల్ల పున్నమాచార్యులు వారి ఆధ్వర్యంలో సుదీర్ఘ పోరాటం వలన 2004లో మేము వాడుకునే విద్యుత్ శక్తికి 4వ కేటగిరీలో ఇవ్వడం జరిగింది. 5 హెచ్పీల వరకు. మా కుల వృత్తులకు 5 హెచ్పీలు సరిపోతలేదని మళ్ళీ పోరాటం ఫలితంగా 2015-16లో 10 హెచ్పీలకు పెంచుకోవడం జరిగింది. తర్వాత ఆధునికంగా వచ్చిన మిషనరీ వల్ల ఇంకా కరెంటు ఎక్కువ అవసరపడుతున్నది కాబట్టి దాన్ని 25 హెచ్పీలకు పెంచాలని గత 2019-20 నుంచి సుదీర్ఘ పోరాటం చేస్తూ ఉన్నాము. కరోనా సమయంలో కూడా మా జాతీయ అధ్యక్షులు రాచమల్ల పున్నమాచార్యులు కరోనాను లెక్క చేయకుండా విద్యుత్ భవన్కు, హైదరాబాద్లో గల విద్యుత్ భవన్కు వెళ్ళి మెమోరాండం ఇవ్వడం జరిగింది. దాని తర్వాత నూతనంగా కాంగ్రెస్ పార్టీ రావడం, ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు కూడా మెమోరాండం సమర్పించడం జరిగింది. దాని ఫలితంగా గత నెల రోజుల క్రితం 25 హెచ్పీలకు పెంచడం జరిగింది. ఉత్తర తెలంగాణ విద్యుత్ శక్తి వాళ్ళు మాకు లెటర్ పంపించడం జరిగింది. 25 హెచ్పీలకు పెంచుతూ మీరు దీన్ని ఉపయోగం చేసుకోవాలని వాళ్ళు తెలియజేయడం జరిగింది. ఆ ఉత్తరాలు కూడా మా దగ్గర ఉన్నాయి. ఇప్పటి నుండి మా విశ్వకర్మ జాతీయులందరికీ తెలియజేసేది ఏంటంటే, 25 హెచ్పీలకు కరెంటు శాంక్షన్ అయింది ఫోర్త్ కేటగిరీలో కాబట్టి దీన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలి. ఇప్పటి వరకు చాలా బాధపడడం జరిగింది. విద్యుత్ శక్తి అధికారులు తనిఖీలు చేస్తూ మీరు హెచ్పీలు ఎక్కువగా వాడుకుంటున్నారు, మీకున్నదే 10 హెచ్పీలు, అంతకంటే మీరు దాదాపు 15-20 హెచ్పీల వరకు కూడా వాడుకుంటారు కాబట్టి మీకు ఇవ్వమని చెప్పడం జరిగింది. జరిమానాలు కూడా వేస్తే కట్టడం జరిగింది. ఈ సుదీర్ఘ పోరాటంలో నేడు నెల రోజుల క్రితం ఇది అమలు కావడం జరిగింది. దీన్ని విశ్వకర్మీయులందరికీ పేరు పేరున తెలియజేస్తున్నాము. తర్వాత రేవంత్ రెడ్డి గారికి కూడా ఈ సందర్భంగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తూ వారికి హార్దిక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము.
తర్వాత మా విశ్వకర్మ జాతీయులందరికీ మరొకసారి తెలియజేసేది ఏంటంటే 25 హెచ్పీల వరకు మనకు శాంక్షన్ అయింది కాబట్టి ఆధునికంగా ఎన్ని పరికరాలు వాడుకునే పనిముట్లు ఎన్ని వచ్చినా వాడుకునే అవకాశం మనకు ఉన్నది కాబట్టి దీన్ని సద్వినియోగం చేసుకోవాలని ఈ ప్రెస్ మీట్ ద్వారా అందరికీ తెలియజేస్తున్నాం. జై విశ్వకర్మ. అఖిల భారతీయ విశ్వకర్మ పరిషత్ వర్ధిల్లాలి. అఖిల భారతీయ విశ్వకర్మ పరిషత్ వర్ధిల్లాలి.